నిజంగా తండ్రి, గత సంవత్సరం నుండి ఈ సంవత్సరం వరకు నీ రెక్కల నీడలో మమ్మల్ని కాచి భద్రపరిచినందుకు స్తోత్రం చెల్లిస్తున్నాం. మరొక నూతన క్రిస్మస్ను మా జీవితంలో జరిగించినందుకు నీకు స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ దినాన్ని చూడలేని వారు, ఈ దినాన్ని అనుభవించలేని వారు, ఈ దినాన్ని కను చూపు మేరలో చూడలేని వారు ఉన్నప్పటికీ తండ్రి మాకు ఈ భాగ్యాన్ని ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ క్రిస్మస్ మొదలుకొని ప్రభువా నీ రాకడ పర్యంతం వరకు అయా కన్యమరిగా పొందుకున్న సంతోషాన్ని, యోసేపు పొందుకున్న సంతోషాన్ని ప్రభువా, అయా గొల్లలు పొందుకున్న సంతోషాన్ని తండ్రి మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. నీ వాక్యం సెలవిచ్చినట్టుగా ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన అనే మాటను మేము చూస్తున్నామయ్యా. ఆ సంతోషకరమైన జీవితాన్ని ఈ క్రిస్మస్ నుండి మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అడ్డుగా ఉన్న సాతాను బంధకాలను యేసు నామములో తీసివేయమని ప్రార్థిస్తున్నాం దేవానికి స్తోత్రములు. అడ్డుగా ఉన్న సాతాను గోడలను కూల్చమని ప్రార్థిస్తున్నామయ్యా. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం. ఇదిగో ప్రభువా, సమయంలో నీ సన్నిధిలో చేరి అయా ప్రార్థించిన ప్రతి ఒక్కరి విషయం ప్రార్థన చేస్తున్నాం. పేరు పేరు వరుసన జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారికి ఉన్న ప్రతి విధమైన అవసరతలు తీర్చండి, వారికి ఉన్న ప్రతి విధమైన అక్కరతలు నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం. వారికి ఉన్న ప్రతి విధమైన ఆ యొక్క సమస్యలను తొలగించమని, వారికి ఉన్న ప్రతి విధమైన ఆ అక్కరలను, ఆ కోరికలను యేసు నామములో తీర్చమని ప్రార్థిస్తున్నాం దేవానికి స్తోత్రములు. ఈ సమయంలో ప్రభువా నీ సందినాన్ని విడిచి వెళ్తుండగా నీ దీవెన ఆశీర్వాదాలు మా మీద ఉంచి నడిపించమని, అయా నీ రాక ఆలస్యమైతే తండ్రి మరలా ఒక క్రిస్మస్ లో తండ్రి ఈ విధంగా కలుసుకొని నిన్ను స్తుతించి ఆరాధించి భాగ్యం మాకు దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకొని ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.